ప్రతి విద్యార్థికి 10వ తరగతి తర్వాత కొత్త జీవితం మొదలవుతుందని, వినూత్నమైన ఆలోచనలతో దానిని విజయవంతం చేసుకోవాలని బెల్లంపల్లి జూనియర్ సివిల్ జడ్జ్ జనమంచి ముఖేష్ సూచించారు. ఇటీవల విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ చూపిన స్థానిక శ్రీరామ పాఠశాల విద్యార్థుల కోసం బుధవారం పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 10 జీపీఏ మరియు 9.8 జీపీఏ సాధించిన 9 మంది విద్యార్థులను ఆయన సన్మానించడంతో పాటు స్వయంగా వారికి ప్రత్యేక బహుమతులను అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఎలాంటి ఒత్తిడికి గురికాకుండా తమ భవిష్యత్తుకు అవసరమైన విద్యని పిల్లలే స్వయంగా ఎంచుకోగలిగే వాతావరణాన్ని, స్వేచ్ఛని పిల్లలకు తల్లిదండ్రులు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సంజీవ్, అకాడమిక్ డీన్ సతీష్, 10వ తరగతి ఇన్ఛార్జ్ రవీందర్, ప్రైమరీ ఇన్ఛార్జ్ వరలక్ష్మి, ప్రీ primary incharge పల్లవి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
Congratulate all of you for this wonderful success. అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. You have done a great job. చాలా కష్టపడి చదువుకున్నారు. 10 out of 10 is not a joke. ఆ కష్టం అంతా కనబడుతుంది ఈ result, and now you are enjoying those fruits. తప్పకుండా ఇలాగే అన్నీ మీరు పైన వెళ్ళే, నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకో లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఆ లైఫ్ని మీరు మంచిగా ఛాలెంజింగ్గా ఇలాగే తీసుకుంటూ, మంచి కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్లో, మంచిగా హెల్దీ ఎన్విరాన్మెంట్లో, వితౌట్ ఎనీ ప్రెషర్, మీకు మంచి కాన్ఫిడెన్స్తో మీరు డెసిషన్ మేకింగ్ తీసుకోగలిగే ఇది మీకుంది. You have got that kind of maturity, and I also request the parents, మీరందరూ కూడా వాళ్ళకి అలాగే సపోర్ట్ చేసి, వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది కరెక్టో కాదో మీరు డిస్కస్ చేసి, మంచి గైడెన్స్ ఇచ్చి, వాళ్ళకి ఇదే విధంగా వాళ్ళని మంచిగా ప్రోత్సహిస్తే వాళ్ళు ఖచ్చితంగా మన దేశానికి మంచి పేరు తెస్తారు. అండ్ ఇదే విధంగా మీరు స్కూల్కి, పేరెంట్స్కి కాకుండా మంచిగా కొత్త ఇన్నోవేటివ్ ఆలోచనతో మంచి సబ్జెక్ట్ చదువుకుంటూ, అలాగే కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ, దేశాన్ని గర్వపడేలాగా మీరందరూ మంచి పేరును తేవాలని చెప్పి కోరుకుంటూ, I congratulate once again, sir. Thank you, sir.
This is the very great achievement. యాక్చువల్గా ఏంటి అని అంటే, ఫస్ట్ నుండి కూడా మేము పెట్టుకున్న ఒకే ఒక గోల్ ఏంటి అని అంటే, బెల్లంపల్లిలో ఉన్న ఒక రికార్డ్ ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేయాలి.
దాన్ని మాత్రమే అచీవ్మెంట్గా పెట్టుకొని దాన్నే టార్గెట్ చేస్తూ మనం ముందుకు వెళ్ళాం. దాన్ని మా పిల్లలు చాలా బాగా సక్సెస్ చేశారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు, non teaching staff, admin staff, teachers, స్టూడెంట్స్కి, ఈ సపోర్ట్కి కారణమైన పేరెంట్స్కి అందరికి కూడా చాలా చాలా thanks అండి.